Hi బంగారమ్స్, welcome to channel A to Z life thoughts. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, బాగున్నారని కూడా కోరుకుంటున్నాను. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇది పొద్దున వినాయక చవితి రోజు పొద్దున Vlog అనమాట. వర్షం ఎలా పడుతుందో అసలు ఏ పని అవ్వట్లేదు. సో ఇంక ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చి ఫస్ట్ పూర్ణాలకైతే పూర్ణం కుడుములకైతే పప్పు ఉడికిస్తున్నాను అనమాట, శనగపప్పు. సో వంటలు అయితే నేను అన్ని రెసిపీస్ ఏం చూపించట్లేదు, అన్ని కొద్ది కొద్ది, ఎందుకంటే ప్రసాదాలు అన్నప్పుడు అందరికీ వస్తాయి ప్రసాదాలు, ఏదైనా స్పెషల్గా చేసినప్పుడు మాత్రమే చూపిస్తాను. సో ఇంకా పులిహోర కోసం చింతపండు అయితే నానబెడుతున్నాను. సో పప్పు అయితే ఉడికిపోయిందనమాట. సో ఇందులో బెల్లం వేసేసి పక్కకు పెట్టేస్తాను. సో అందులో వచ్చే కట్టు ఉంటుంది కదా, పప్పు కట్టు, దాంతోనే పండగ రోజు భక్షాల చారు అని చెప్పేసి మా అమ్మ చేస్తారనమాట. సూపర్గా ఉంటుంది. అంటే కొద్దిగా తీపి వర్షన్ అనమాట. చారులో కొంచెం బెల్లం వేస్తే ఎలా ఉంటుంది తీయగా అలా అనమాట. సో ఇంకా మా అమ్మ ఎలాగో ఉన్నారు ఇంట్లో, మా సుమా వాళ్ళు కూడా ఉన్నారు ఇంట్లో. సో పండగ అంటే మామూలుగా లేదు. లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, ఈరోజు మా తమ్ముడు ఫ్యామిలీ ఉన్నారనమాట. So I'm so happy for that. ఎందుకంటే నాకు పండగ అంటే ఇంట్లో మామూలుగా ఉండకూడదు, అందరూ బాగా సందడి సందడిగా ఉండాలి, అలా ఉంటేనే నాకు చాలా ఇష్టము. సో ఇంక ఇక్కడ పులిహోరకి పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా కలపడానికైతే పోపు అయితే వేసుకుంటున్నాను. సో పులిహోర సారీ పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఏంటబ్బాయి మాట్లాడేటప్పుడు బాగా మాట్లాడేస్తాం కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రమే మాటలు తడబడుతుంటాయి. సో ఇంకా మా గణపతి అయితే మా ఇంట్లోకి వచ్చేసాడు. ఎవ్రీ ఎవ్రీ టైం అనమాట మేము గణపతిని గణపతి అదే వినాయక చవితి రోజు పొద్దున్నే తెచ్చుకుంటాము. పత్తర్లైనా సరే ఏవైనా సరే పొద్దుటే తీసుకొస్తాడనమాట. ముందు రోజు తెచ్చిపెట్టుకోవడం అలా కావాలంటే కొబ్బరికాయలు పూలు అలాంటివి తెచ్చిపెట్టుకోవచ్చు, కానీ పత్తిరి ప్లస్ వినాయకుడు మాత్రం ఆ రోజు పొద్దుటే తీసుకొస్తాడనమాట. సో పొద్దుటైతే ఫుల్ వర్షం పడుతుంది, ఎంతకు తగ్గట్లేదు, అలానే వర్షంలోనే వెళ్ళేసి తీసుకొచ్చేసాడు. సో ఇంకా నేను ఇక్కడ పాలవెల్లిని సిద్ధం చేస్తున్నాను. యాక్చువల్లీ ఇలా పాలవెల్లి కట్టడం అలా నేను ముందు వీడియోలో కూడా చెప్పున్నాను. లాస్ట్ ఇయర్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేదనమాట. మామూలుగా గణపతిని పెట్టి గణపతిని చుట్టూ పత్తర్లు పెడతారు. సో కానీ మా అత్త వాళ్ళ ఇంట్లో ఈ ఆచారం అయితే ఉంది, పాలవెల్లి కట్టడం వల్ల. సో ఇంకొకటి ఏంటంటే మా అత్తగారు చెప్పింది ఏంటంటే, ఇలా పాలవెల్లి కట్టేటప్పుడు పెళ్లి కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే అలా మొక్కుకొని వాళ్ళకి, మనకి ఆదిదేవుడు కదా గణపతి, ఆయనకి మొక్కుకొని ఇలా పాలవెల్లి కడితే త్వరలో పెళ్ళి అవుతుంది అని చెప్పేసి మా అత్తగారు చెప్పారనమాట. అయితే ఈ విషయం అయితే నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే మా మ్యారేజ్ అయిన తర్వాత మా బావగారిది అయింది మ్యారేజ్. అప్పుడు ఆయనకి మ్యారేజ్ అవ్వాలి అని చెప్పేసి మా అత్తగారు కట్టించారనమాట. కట్టించినాక ఆల్మోస్ట్ ఒక అంతే ఆయనకి సెప్టెంబర్లో కట్టించారు, నెక్స్ట్ డిసెంబర్లో ఆయన పెళ్ళి అయిందనమాట. సో అది నాకు బాగా ఉండిపోయింది మైండ్లో అలా. సో ఇంకా ఎప్పుడన్నా ఏదన్నా మనసులో ఆ పెళ్లి గురించనే కాదు, ఏదన్నా ఏదన్నా చిన్న విషయం ఏదన్నా జరగాలి అని అనుకుంటే మాత్రం నేను అలా ఎప్పుడన్నా ఒకసారి అలా మొక్కుకుంటుంటాను. సో ఇక్కడ పాలవెల్లి అయితే ఇంకా సిద్ధం అయిపోయింది. మా ఆయన పాలవెల్లి అయితే రెడీ చేశాడు. సో ఇక్కడైతే బెల్లం తాలికలు చేస్తున్నాను. సో ఇక్కడ మా అత్తయ్య దగ్గర నుంచి నేర్చుకున్న ఒకే ఒక వంట అనమాట బెల్లం తాలికలు చేయడం. ఎందుకంటే నాకు నేను రాయలసీమ సైడ్ కదా, అక్కడనే ఇలాంటివి ఏముండవు. పూర్ణం కుడుములు, వడలు, బజ్జీలు, భక్షాలు అలా చేస్తారన్నమాట. కానీ మా అత్తయ్య వాళ్ళ సైడ్కి వచ్చేస్తే పాల తాలికలు, ఉండ్రాళ్ళు ఇవి చేస్తారు. సో అలా అనమాట. సో ఇంకా మా గణపతిని అయితే కూర్చోబెడుతున్నాము. సో ఇక్కడ పూజకు చేయాల్సినటువన్నీ ఉంటాయి కదా, ఇలా తామర పూలో బియ్యం పోసి బియ్యం పైన కూర్చోబెడతాము. సో అక్కడ మాకు చాలా చిన్న స్పేస్ ఉంటుంది కిచెన్లో. అక్కడ ముగ్గురం కలిసి వినాయకుని కూర్చోబెట్టాలంటే ఇంపాసిబుల్ అనమాట. కానీ మా దియ వినట్లేదు, నేను పెడతా నేను పెడతా నేను పెడతా అని. సరే ఏదో తిప్పలు పడైతే పెట్టేశాము, వినాయకుడిని అయితే కూర్చోబెట్టాము. ఇంకా డి అయితే ఇక్కడ పాలవెల్లి మొత్తం రెడీ చే రెడీ చేసేసి తను తీసుకొచ్చి ఇక్కడ కట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ స్పేస్ లేదు, పెట్టి కడదామంటే అంత ఇబ్బందిగా ఉంటుందని చెప్పి తను అక్కడ కట్టుకొని రెడీ చేసి వచ్చి ఇక్కడ పెడుతున్నాను అనమాట. సో పాలవెల్లి కూడా రెడీ అయిపోయింది, వినాయకుడు రెడీ అయిపోయాడు. ఇంకా నేను నేను పూజకి అన్నీ రెడీ చేస్తా. ఏ పండగకైనా సరే డీ డిఏ టెంకాయ కొట్టాలి ఇంట్లో, ఎందుకంటే తను ఇంటి యజమాని కాబట్టి తనతోనే కొట్టిపిస్తాను కంపల్సరీ. పండగ రోజు అంటే తనే కొట్టాలి, తనే పూ పూజ అది చేయాలన్నమాట. మిగతా రోజులు నేను చేస్తుంటాను. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, తనే హారతిస్తున్నాడు.
పైన కూడా ఇవ్వండి.
సో మీకందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ, అందరి అందరి ఇంట్లో బాగా సంతోషంగా పండగ అనేది సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో మామూలుగా పండగ అంటేనే ఒక సెలబ్రేషన్, అంటే నా వరకు అయితే నేను చెప్తాను, పండగ అంటేనే ఒక ఫేస్లో ఒక కళ వచ్చేస్తుంది, నవ్వు వచ్చేస్తుంది ఫేస్లో. నాకైతే అలా చాలా ఇష్టము. ఇంకింట్లో పిండి వంటలు, రకరకాల వంటలు చేస్తారు, కొత్త బట్టలు వస్తాయి. సో పండగ వాతావరణం అంటేనే ఒక ఆనందమైన వాతావరణంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే దియవి బుక్స్ అయితే కొన్ని పెట్టాను. తనకి టఫ్ ఉన్న సబ్జెక్టులు మాత్రమే తెచ్చిపెట్టింది అనమాట. సో సోషల్, హిందీ కొంచెం టఫ్ ఉందంట ఆమెకి, అందుకోసం ఆ బుక్కులు పెట్టింది. ఇంకా ఇంట్లో దేవుడికి మొత్తం కూడా పూజ చేసేసాను, ఆయన ప్రసాదాలు కూడా పెట్టాను. సో ఈరోజు ఇంకా అందరం కలిసి కూర్చొని తిందామని చెప్పేసి అన్ని ముందు పెట్టుకున్నాం అనమాట. సో ఇవన్నీ ఈరోజు చేసింది నేనే, అన్ని వంటకాలు నేనే చేసాను. ఒక్క భక్షాల చారు మాత్రం మా అమ్మ చేశారు. సో మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా సాయంత్రం గుడికి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము, గుడికి అయితే వచ్చాము. సో ఇది ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. సో నేను రాత్రే కదిలిచ్చి పెట్టేశాను. సో ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ ఇలా మొత్తం అన్ని పత్తెరలన్నీ కట్ చేసుకొని తీసి నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడ, ఎవ్రీ ఇయర్ అంటే నాకు వీలైనట్టుగా చేసేదాన్ని అనమాట. ఒకసారి మేమే వెళ్ళి నిమజ్జనం చేసేవాళ్ళం, లేదంటే పక్కన వీధుల్లో గణపతులు ఉంటారు కదా, పెద్ద పెద్ద గణపతులు, వాళ్ళ దగ్గర పెట్టేసేవాళ్ళం అనమాట. సో ఈసారి ఏంటంటే మేమే వెళ్ళి, దగ్గరలోనే ఉంది మాకు చెరువు, సో మేమే వెళ్ళి నిమజ్జనం చేద్దామని చెప్పేసి ఇంకా పత్తర్లన్నీ కట్ చేస్తున్నాను. సో గణపతి ఎప్పుడైనా సరే అండి, వెళ్ళేటప్పుడైనా సందడే, వచ్చేటప్పుడైనా సందడే ఆయనది. సో వచ్చేటప్పుడు కూడా సందడి చేసుకుంటే తీసుకొస్తాడు. అంటే డప్పులు, టపాసులు కాల్చడం, డాన్సులు చేయడం అలా తీసుకొస్తారు. తన్ని పంపించేటప్పుడు కూడా అంతే, మామూలుగా ఉండదు. డాన్సులు చేస్తారు, కోలన కోలన్నలు ఆడతారు, ఇంకా పటాసులు టపాసులు పేలుస్తారు కదా. గణపతి పండగ అంటేనే ఆ నెల మొత్తం ఒక లాగా ఉంటుంది. సో ఇంకా మా ఇంట్లో గణపతిని అయితే మేము నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి అని చెప్పుకుంటూ.
సో ఇంకా అన్ని పత్తర్లు అన్నీ పెట్టేసుకొని దియానైతే తను నువ్వు తనే తీసుకుంటాను, నేనే గణపతిని నిమజ్జనం చేస్తానని <laughs> సరే అయితే చేతుల్లో తీసుకో అని చెప్పేసి తనకి గణపతిని తీసుకొని వస్తే ఇంకా నిమజ్జనానికి అయితే వెళ్ళాము. కానీ అక్కడ ఏంటంటే లోపలికి అలౌ చేయరు కదా, వాళ్ళే తీసుకొని నిమజ్జనం చేస్తారు. కానీ దియ బాగా డిసప్పాయింట్ అయింది, తనే నిమజ్జనం చేయాలనుకుంది. సో ఇంక ఇక్కడైతే మా గణపతి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తారు. సో ఇది బంగారంస్ Vlog. మీకు నా కనుక నచ్చితే మీ వాళ్ళకందరికీ షేర్ చేయండి. మళ్ళీ పెద్ద వీడియోతో, షార్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Until then bye, take care.